దేశ చరిత్రలో మాయని మచ్చగా నిలిచిన ఢాకా ఉగ్ర మారణ హోమం నుంచి కోలుకుంటున్న బంగ్లాదేశ్ను మరోసారి పేలుళ్లు వణికించాయి. రంజాన్ ప్రార్థనల సమయంలో మరోసారి పేలుడు సంభవించింది. ఢాకాలోని కిషోర్గంజ్ ప్రాంతంలో జరిగిన ఈ ఘటనలో ఓ పోలీస్ మరణించగా ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి. దేశ చరిత్రలో మాయని మచ్చగా నిలిచిన ఢాకా ఉగ్ర మారణ హోమం నుంచి కోలుకుంటున్న బంగ్లాదేశ్ను మరోసారి పేలుళ్లు వణికించాయి. రంజాన్ ప్రార్థనల సమయంలో మరోసారి పేలుడు సంభవించింది. ఢాకాలోని కిషోర్గంజ్ ప్రాంతంలో జరిగిన ఈ ఘటనలో ఓ పోలీసు మరణించగా ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి. దేశ చరిత్రలో మాయని మచ్చగా నిలిచిన ఢాకా ఉగ్ర మారణ హోమం నుంచి కోలుకుంటున్న బంగ్లాదేశ్ను మరోసారి పేలుళ్లు వణికించాయి. రంజాన్ ప్రార్థనల సమయంలో మరోసారి పేలు సంభవించింది. ఢాకాలోని కిషోర్గంజ్ ప్రాంతంలో జరిగిన ఈ ఘటనలో ఓ పోలీసు మరణించగా ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి.